మొట్టమొదటిది ఎస్ గమనించండి మిత్రులారా, క్రింది వానిలో ఆగస్ట్ కోమ్టే గణితానికి ఇచ్చిన నిర్వచనం గుర్తించండి అన్నాడు. ఆగస్ట్ కోమ్టే గణితానికి ఇచ్చిన నిర్వచనాన్ని గుర్తించండి. ఇక్కడ మీరు ఇంకొక విషయం తెలుసుకోవాలి. 1వ బిట్ నుంచి 150వ బిట్ వరకు టెట్కి సంబంధించిన అన్ని బిట్లన్నింటిలోనూ 115 నుంచి 121 వరకు గణితానికి సంబంధించిన మెథడాలజీ బిట్స్ ఉంటాయి. అదేవిధంగా సైన్స్ సోషల్ మెథడాలజీకి సంబంధించి 145వ బిట్ నుంచి 150వ బిట్ వరకు ఉంటాయి. మరి దాంట్లో భాగంగా మొట్టమొదటిది క్రింది వాటిలో ఆగస్ట్ కోమ్టే గణితానికి ఇచ్చిన నిర్వచనాన్ని గుర్తించండి అన్నాడు. ప్రతి పేపర్లోనూ తప్పనిసరిగా చరిత్ర, స్వభావాలు, పరిధి, శాస్త్రాల నుంచి ఒక బిట్ వచ్చే అవకాశం ఉంది. అయితే సైన్సు సోషల్కి సంబంధించి ఒక బిట్ ఇవ్వచ్చు, గణితానికి సంబంధించి ఒక బిట్ ఇవ్వచ్చు. ఒక బిట్ అయితే గ్యారంటీ, రెండు బిట్లు వచ్చినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇక్కడ ఆగస్ట్ కోమ్టే గణితానికి ఇచ్చిన నిర్వచనం గుర్తించండి. మొట్టమొదటిది, గణితం అంటే పరిమాణ శాస్త్రం, గణితం అంటే పరోక్షమాపనం, గణితం అంటే అవసరమైన నిర్ధారణలు రాబట్టు శాస్త్రం, గణితం అంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ అని చెప్తున్నాడండి. ఇక్కడ ఆగస్ట్ కోమ్టే ఇచ్చిన నిర్వచనం ఏంటి అంటే గణితం అంటే పరోక్ష మాపనం అని ఎవరు చెప్పారంటే ఆగస్ట్ కోమ్టే. గణితం అంటే పరిమాణ శాస్త్రం అని ఎవరు చెప్పారు అంటే గుర్తుపెట్టుకోండి అరిస్టాటిల్ చెప్పాడు. ఈ రెండు కూడా నూతన సిలబస్లో ఇచ్చిన నిర్వచనాలు కాబట్టి చాలా చాలా ముఖ్యమైనవి. మొన్న రీసెంట్గా జరిగిన ఆంధ్రప్రదేశ్ టెట్ DSCలో ఎక్కువసార్లు బిట్ వచ్చిందండి ఇది. గణితం అంటే పరిమాణ శాస్త్రము, పరిమాణం అరిస్టాటిల్. గణితం అంటే పరోక్షమాపనం అని ఎవరు చెప్పారంటే అగస్ట్ కోమ్టే చెప్పాడు. గణితం అంటే అవసరమైన నిర్ధారణలు రాబట్టు శాస్త్రం, గణితం అంటే అవసరమైన నిర్ధారణలు రాబట్టు శాస్త్రం. ఈ మాట ఎవరన్నారంటే గణితం అంటే అవసరమైన నిర్ధారణలు రాబట్టు శాస్త్రం అని బెంజమిన్ పియర్సన్.
గణితం అంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ. గణితం అంటే వివిధ వస్తువులను ఒకే పేరుతో సూచించే కళ అని హెన్రీ పాయింకేర్ చెప్తాడు. ఎవరు చెప్తారండి ఈ మాట? హెన్రీ పాయింకేర్ ఈ మాట అన్నాడు. తర్వాత విద్యార్థి సరి బేసి సంఖ్యల సాధారణ రూపాలను తెలపడం ద్వారా విద్యార్థులలో నెరవేరే గణిత శాస్త్ర విద్యా ప్రమాణంను క్రింది వానిలో గుర్తించండి. విద్యార్థి ఏం చేశాడంటే సరి బేసి సంఖ్యల సాధారణ రూపాలు తెలపడం ద్వారా విద్యార్థులలో నెరవేరే గణిత శాస్త్ర విద్యా ప్రమాణాన్ని చెప్తున్నాడు. సరి బేసి సంఖ్యల సాధారణ రూపాలను విద్యార్థి ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాడు. రిప్రజెంట్ చేయడము అంటే ప్రాతినిధ్యపరచడము అని అర్థం. సమస్య సాధన, ఇచ్చినటువంటి అంశాలను సాధించడం, పద సమస్యలు, వర్కింగ్ మోడల్స్ ఇలాంటివన్నీ సమస్య సాధనకు వస్తాయి. ఏదైనా విషయానికి సంబంధించి ఎలా జరిగింది, ఏం చేసి దాన్ని నిర్ధారించినామని తెలియజేస్తే అది కారణాలు చెప్పడం, నిరూపణలు చేయడం అవుతుంది. ఇక అనుసంధానం, అంతర్గత సంబంధాలు, ఒకదానితో ఒకటి అంశాల మధ్య సంబంధాన్ని సూచించినట్టయితే అంతర్గత సంబంధం. నిజ జీవిత అంశాలు దైనందిక అంశాలకు సంబంధించినది అయితే అనుసంధానంగా చెప్పబడుతుంది. మనకిక్కడ సరిబేసి సంఖ్యల సాధారణ రూపాలను తెలపడం అనేది రిప్రజెంట్ చేస్తున్నాడు, ప్రాతినిధ్యపరచడంగా జరుగుతుంది. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పథకం ఏది అంటున్నాడు. పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పథకం ఏది? మరి మౌలిక సదుపాయాల కల్పన కోసం, మౌలిక సదుపాయాల కల్పన కోసం ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే NPE 86 అనేది 1986 సంవత్సరంలో వచ్చింది. ఈ 1986 సంవత్సరంలో NPE 86 ప్రతిపాదించిన అద్భుతమైన పథకం ఏంటి అంటే OBB అండి. OBB, operation black board, నల్లబల్ల పథకము అని చెప్పుకుంటాం. ఈ నల్లబల్ల పథకాన్ని అనుసరించి 4 ముఖ్యమైన ఉద్దేశాలు నెరవేరేలా చేసింది. మొట్టమొదటిది ఏంటి అంటే విద్యార్థులలో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలి, మౌలిక వసతులు కల్పించాలి. మౌలిక వసతులు అంటే భౌతిక వసతుల కల్పన. ఎక్కడైతే ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా రెండవ ఉపాధ్యాయుడిని నియమించాలి. దేశం మొత్తం ఎక్కడ కూడా సింగిల్ టీచర్ స్కూల్స్ అనేవి ఉండకూడదు, ఖచ్చితంగా అక్కడ రెండవ ఉపాధ్యాయుడిని నియమించాలి అని మూడో అంశం చెప్పింది. తరువాత విషయం ఏంటంటే ముఖ్యమైన బోధనా సామగ్రి ఏదైతే ఉందో ఆ ముఖ్యమైన బోధనా సామగ్రిని ప్రతి పాఠశాలలకు సరఫరా చేయాలి అనే ఉద్దేశం నాలుగవది. కాబట్టి ఇక్కడ మౌలిక సదుపాయాల కల్పన అంటే పాఠశాలల్లో భౌతిక సదుపాయాల కల్పన, ఒక ప్రహరీ గోడ ఉండాలి, పక్కా బిల్డింగ్ ఉండాలి, విద్యార్థులకు నీటి వసతి ఉండాలి, తాగునీటి సౌకర్యం ఉండాలి, మరుగుదొడ్ల సౌకర్యం ఉండాలి. ఇలాంటిదంతా చెప్పింది ఏది అంటే ఆపరేషన్ బ్లాక్ బోర్డు స్కీమ్ అండి ఇది.
క్రింది వానిలో విశ్లేషణ పద్ధతి నందలి ఒక గుణము అని అడిగాడు. విశ్లేషణ పద్ధతి నందలి ఒక గుణము. మనకిక్కడ గణితానికి సంబంధించి అతి ముఖ్యమైన బోధనా పద్ధతుల్లో విశ్లేషణ పద్ధతి ఒకటి. విశ్లేషణ అంటే ఉన్నదాన్ని భాగాలుగా చేసి భాగాలుగా చేసి చేసి పరిష్కరించడమే విశ్లేషణ. భాగాలుగా విడదీసి విడదీసి పరిష్కరించడమే విశ్లేషణ. దీన్నే యంగ్ అనే ఒక విద్యావేత్త ఏమంటాడు అంటే గడ్డి వాములో నుండి సూదిని బయటకు తీయడమే విశ్లేషణ అంటాడు. గడ్డి వాములో నుండి సూదిని బయటకు తీయడమే విశ్లేషణ అంటాడు. మరి అలాంటి విశ్లేషణ పద్ధతికి ఒక గుణాన్ని రాయండి అని చెప్పాడు. ఒక 4 ఆప్షన్స్ మనం చూస్తున్నాం. సుదీర్ఘమైన పద్ధతి ఈ విశ్లేషణ పద్ధతి. విశ్లేషణ పద్ధతిలో అన్ని శీర్షికలను సమానంగా బోధించడానికి వీలు పడకపోవచ్చు. వేగంగా సమస్య సాధనకు వీలు కాదు. నూతన విషయాలు కనుక్కోవాలనే ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది అన్నాడు. ఇలాంటి విషయాల దగ్గర మనం జాగ్రత్త పడాలండి. అక్కడ ప్రశ్న భాగంలో వాడు గుణము అడిగాడు అంటే 4 ఆప్షన్లో 3 లోపాలు ఉంటాయి, ఒకటే గుణం ఉంటుంది. గమనించండి. గుణము అడిగాడంటే లోపాలు మూడింటిని బయటికి తీస్తే గుణం ఏంటనేది బయటకు వస్తుంది. ఎస్, ఇక్కడ 4 ఆప్షన్స్లో 3 లోపాలు ఉన్నాయి. సుదీర్ఘమైన పద్ధతి, ఇది విశ్లేషణ పద్ధతి లోపము. ఇది సుదీర్ఘంగా సాగుతుంది అంటే ఎక్కువ కాలం సాగుతుంది, సాధించడానికి అధిక సమయం తీసుకుంటుంది. అన్ని శీర్షికలను సమానంగా బోధించడానికి వీలు పడకపోవచ్చు. అన్ని సమస్యలను కూడా విశ్లేషణ పద్ధతిలో బోధించడానికి వీలు పడదు. వేగంగా సమస్య సాధన వీలు కాదు. ముందే చెప్పుకున్నాం ఇది సుదీర్ఘమైన పద్ధతి కాబట్టి వేగంగా సమస్యను సాధించడానికి వీలు పడదు. ఇక నూతన విషయాలు కనుక్కోవాలనే ఉత్సాహాన్ని రేకెత్తిస్తుంది అంటాడు. విశ్లేషణ పద్ధతి విశ్లేషించి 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 చెప్పాలంటే విశ్లేషణ పద్ధతిలో విద్యార్థికి బోధిస్తున్న కొద్దీ వాడు భవిష్యత్తు శాస్త్రవేత్తగా తయారయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి నూతన విషయాలు కనుక్కోవాలనే ఉత్సాహాన్ని రేకెత్తించడం అనేది విశ్లేషణ పద్ధతి యొక్క గుణంగా చెప్పుకోవచ్చు. ఎస్, పాఠ్యపుస్తకం అంటే ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథం అని వ్యాఖ్యానించింది ఎవరు అని అడుగుతున్నాడు. డైరెక్ట్గా నిర్వచనాలు అనేవి వీటిని గుర్తుపెట్టుకోవాలి. ఎనాలిసిస్కి ఏమాత్రం అవకాశం లేనివి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇక్కడ పాఠ్యపుస్తకానికి సంబంధించి దాదాపు ఒక 6-7 నిర్వచనాలు ఉంటాయి, అవి చాలా ఇంపార్టెంట్. అందులో ఒక ప్రత్యేకమైన అధ్యయన శాఖకు ప్రాథమిక అనుబంధంగా ఉండే ప్రామాణిక గ్రంథమే పాఠ్యపుస్తకం అని ఎవరు చెప్పారు అంటే లాంగ్ అనే ఒక విద్యావేత్త చెప్పాడండి. లాంగ్.
క్రింది వాటిని పరిశీలించండి. ఎక్కడ ఇప్పుడు పరిశీలిద్దాం, గణితంలో చివరి బిట్ అండి ఇది. క్రింది వాటిని పరిశీలించండి. ప్రవచనం ఏ, మదింపు జ్ఞాన నిర్మాణానికి ప్రాధాన్యమిస్తుంది, మూల్యాంకనం జ్ఞాపక శక్తికి ప్రాధాన్యమిస్తుంది అంటున్నాడు. మదింపు అనేది జ్ఞాన నిర్మాణానికి ప్రాధాన్యమిస్తుంది, మూల్యాంకనం అనేది జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత ఇస్తుంది అంటున్నాడు. ఎలా? ఇందులో సరైన సమాధానం బి మాత్రమే సరైనది, ఏ సరైనది కాదు. ఏ మరియు బి రెండు సరైనవే, ఏ మాత్రమే సరైనది, బి సరైనది కాదు, ఏ రెండు కూడా, ఏబీలు రెండు కూడా సరైనవి కాదు అంటున్నాడు. రైట్, ఈ మాటల యొక్క వివరణ ఏంటో ఒకసారి చూద్దాం. మనకి మూల్యాంకనానికి సంబంధించి మదింపు, మూల్యాంకనం అనే ఒక రెండు అతి దగ్గర సంబంధము, సాన్నిహిత్యం ఉండే రెండు పదాలు ఉన్నాయి, మదింపు, మూల్యాంకనము. మరి దాదాపు ఎక్కువ సందర్భాలలో మదింపు, మూల్యాంకనం అనేది మాట వరుసకు పర్యాయ పదాలుగా వాడుతున్నప్పటికీ వాటికి లోతుగా వెళ్ళేసరికి ఒక చిన్న వివరణాత్మకమైన తేడా ఒకటి ఉంది. అదేంటి అంటే, మొట్టమొదటిది మదింపు, మూల్యాంకనం, వీటి తేడా. మదింపుని ఇంగ్లీష్లో ఏమంటామంటే అసెస్మెంట్ అని పిలుస్తాం, మూల్యాంకనాన్ని ఏమంటామంటే ఎవాల్యూషన్ అని పిలుస్తాం. మదింపుని అసెస్మెంట్ అంటాం, మూల్యాంకనాన్ని ఎవల్యూషన్ అంటామండి. ఎవల్యూషన్. మరి ఏంటి difference between assessment and evaluation? మదింపు అంటే బోధనాభ్యసన జరుగుతున్న సమయంలో విద్యార్థి యొక్క నిష్పాదనను తెలియజేసేది మదింపు. బోధనాభ్యసన పూర్తయిన తరువాత విద్యార్థి నిష్పాదనను తెలియజేసేది మూల్యాంకనం. కనెక్ట్ అవ్వండి. బోధన జరుగుతున్న సమయంలో విద్యార్థి నిష్పాదన తెలియజేస్తే మదింపు. Judging the quality of performance of children while learning is going on, it is called assessment. Learning is going on, బోధనాభ్యసన జరుగుతున్నప్పుడు విద్యార్థి నిష్పాదన, నిష్పాదన మీన్స్ పర్ఫార్మెన్స్ తెలియజేస్తే అది మదింపు. బోధనాభ్యసన పూర్తయిన తరువాత విద్యార్థి నిష్పాదన తెలియజేస్తే అది మూల్యాంకనంగా చెప్పబడుతుంది. రైట్, ఇక్కడ చూడండి, మదింపు జ్ఞాన నిర్మాణానికి ప్రాధాన్యత ఇస్తుంది. విద్యార్థికి జ్ఞాన నిర్మాణం జరుగుతుంది. విద్యార్థికి జ్ఞాన నిర్మాణం ఎప్పుడు జరుగుతుంది అంటే తరగతి గది జరుగుతున్నప్పుడే జ్ఞాన నిర్మాణం జరుగుతుంది. తరగతి గది జరుగుతున్నప్పుడు, పాఠ్యాంశం బోధిస్తున్నప్పుడు, విద్యార్థి నేర్చుకుంటూ ఉన్నప్పుడు. కాబట్టి ఇది మదింపు సరైనదే. మూల్యాంకనం జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత ఇస్తుంది. మూల్యాంకనం అంటే పాఠ్యాంశం పూర్తయిన తరువాత విద్యార్థికి ప్రశ్నించడం, పాఠ్యాంశం పూర్తయిన తరువాత విద్యార్థి నిష్పాదన తెలుసుకోవడం వాడి జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి రెండు సరైనవే. దీని సమాధానం ఏ మరియు బి రెండు కూడా సరైనవే. ఎస్.
ఇక పరిసరాల విజ్ఞానం, సైన్సు సోషల్కి సంబంధించి ఒక్కొక్క దాంట్లో 3 బిట్లు చొప్పున 2 మెథడాలజీస్ని ఉమ్మడిగా కలిపి 6 బిట్లు అడగడం జరుగుతుంది. అందులో మొట్టమొదటిది 145వ ప్రశ్న నుంచి స్టార్ట్ అవుతుందండి. సాంఘిక శాస్త్ర పరిధి చాలా విశాలమైనది. సాంఘిక శాస్త్రం ప్రపంచవ్యాప్తంగా మానవుని ప్రస్తుత సమాజానికి సంబంధించినది అని అభిప్రాయపడింది ఎవరు అంటే రైట్, నికోలస్ రైట్. క్రింది వానిలో ప్రశ్నించడం, పరికల్పన చేయడం అనే విద్యా ప్రమాణం సాధించడానికి ఉద్దేశించిన కృత్యాలు ఏవో గుర్తించండి అన్నాడు. ప్రశ్నించడం, పరికల్పించడం అనే విద్యా ప్రమాణానికి సంబంధించిన కృత్యాలు మీకు తెలుసా? ఊహించండి, జట్లలో చర్చించండి, మార్చి చేయండి, ఈ 3 అంశాలు ఉన్నాయి. ప్రశ్నించడం, పరికల్పించడం. పరికల్పన అంటే ఊహ, ఊహ అనే అర్థం వచ్చినప్పుడు ఇదిగో ఊహించండి అని ఉంది, ఇది అయిపోయింది. ప్రశ్నించండి, మీకు తెలుసా, మార్చి చేయడం. ఈ ప్రశ్నించడం, పరికల్పించడం అనేది మూడింట్లో కూడా ప్రశ్నించడం, పరికల్పించడం అనే విద్యా ప్రమాణం నెరవేరుతుంది. మీకు తెలుసా అన్నప్పుడు, ఊహించండి, జట్లలో చర్చించండి అన్నప్పుడు, మార్చి చేయండి అన్నప్పుడు కూడా 3 సందర్భాలలో ఈ ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రశ్నించడం, పరికల్పన చేయడం ఇది బయటకు వస్తుంది. కాబట్టి ఏ, బి మరియు సి ఈ 3 కూడా సరైనవే. పరీక్షలకు గుర్తుపెట్టుకోవడానికి వీలుగా విషయాలను వరుస క్రమంలో అమర్చడం కాకుండా విద్యార్థులలో భావనాత్మక అవగాహన అభివృద్ధి అయ్యేలా చూడాలని సూచించినది ఎవరు? ఎవరు అంటే ఇది డైరెక్ట్గా జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 NCF 2005 అంటున్నాం దీన్నే, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005. ఇది ఏం చెప్పిందంటే NCF 2005 పరీక్షలకు గుర్తుపెట్టుకోవడానికి వీలుగా విషయాలను వరుస క్రమంలో అమర్చడం కాకుండా విద్యార్థులలో భావనాత్మక అవగాహనను అభివృద్ధి అయ్యేలా చూడాలని సూచించినది NCF 2005. ఇక విద్యార్థులు చేసిన పనిని ఒకరి పనిని ఇంకొకరికి ఇచ్చి చేయు మదింపు. ఎస్, చూడండి ఒకసారి, విద్యార్థులు చేసిన పనిని ఒకరి పనిని ఇంకొకరికి ఇచ్చి చేసే మదింపు. ఒకరి పనిని ఇంకొకరికి, ఇది ఇక్కడ హైలైట్ వర్డ్ అండి. ఒకరి పనిని ఇంకొకరికి ఇచ్చినప్పుడు ఏ ఏ ఏ పదంతో మనం పిలుస్తాం? జట్టు మదింపు, తోటి పిల్లలతో మదింపు, స్వీయ మదింపు, ఉపాధ్యాయుని మదింపు. ఉపాధ్యాయుని మదింపు, ఉపాధ్యాయుడే విద్యార్థుల యొక్క ప్రగతిని మదింపు చేస్తే ఉపాధ్యాయ మదింపు. స్వీయ మదింపు, విద్యార్థే తనను తాను మదింపు చేసుకుంటే స్వీయ మదింపు. అందరూ కలిసి ఒకదాన్ని ఇలా మదింపు చేస్తే జట్టు మదింపు. కానీ ఇక్కడ ఒకరి పనిని ఇంకొకరు చేస్తే, ఒక విద్యార్థి పనిని ఇంకొక విద్యార్థి చేస్తున్నాడు కాబట్టి తోటి పిల్లలతో మదింపు. ఎస్, ఇది దాని సమాధానం.
క్రింది వానిలో జాన్ అమోగస్ కొమినియస్కు సంబంధించిన దానిని గుర్తించండి. ఇది డైరెక్ట్ అండి. జాన్ అమోగస్ కొమినియస్ ఏం చెప్పాడంటే విద్యా విధానంలో కంఠస్థ పద్ధతిని తొలగించాలని, విద్యా బోధనలో అనవసర పద సముదాయాన్ని తొలగించాలని చెప్పాడు. జ్ఞానేంద్రియాలు విజ్ఞానానికి వాకిళ్ళు అని సూచించాడు. ఇవి కాకుండా డైరెక్ట్గా జాన్ అమోగస్ కొమినియస్కి సంబంధించింది ఏంటంటే the world of science objects పుస్తకాన్ని ఈయన రాశాడండి. జాన్ అమోగస్ కొమినియస్ అనగానే ఈయన ఆధునిక బోధనా పద్ధతులకు మూల పురుషుడు అని చెప్తారు. Father of modern methods of teaching, modern teaching methods ఎవరు చెప్తారు అంటే జాన్ అమోగస్ కొమినియస్నే ఆధునిక బోధనా పద్ధతులకు మూల పురుషుడిగా చెప్పుకుంటాం. ఇక చివరి ప్రశ్న, ఈ క్రింది వానిలో నిగమన పద్ధతి గురించి సరైన దాన్ని గుర్తించండి అన్నాడు. నిగమన పద్ధతి డిడక్టివ్ మెథడ్ అని చెప్పుకుంటాం. నిగమన పద్ధతి డిడక్టివ్ మెథడ్. దీనికి సంబంధించి సరైనది అడిగాడా సరికానిది అడిగాడా అనేది మనం మళ్ళీ గుర్తించాలి. సరైనది అడిగాడు అంటే నాలుగింట్లో ఒకటే సరైనది ఉంది, మిగిలిన మూడు తప్పుగా చేయబడ్డాయి. ఒకటే సరైనది ఉంది, మిగిలిన మూడు తప్పుగా చేయబడ్డాయి. మరి ఏంటా సరైనది? సాధారణ విషయాల నుండి ప్రత్యేకమైన విషయాలకు సాగుతుంది, నూతన విజ్ఞానానికి దారితీస్తుంది, అన్వేషణ పద్ధతి, ఇది ఒక విద్యా పద్ధతి. నిగమన పద్ధతి అనగానే దాని ప్రత్యర్థి పద్ధతి ఆగమన పద్ధతిని మన మైండ్లోకి వచ్చేయాలి. సో ఆగమన నిగమన పద్ధతులు, ఆగమన అంటే ఇండక్టివ్ మెథడ్, నిగమన అంటే డిడక్టివ్ మెథడ్. ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, విశ్లేషణ సంశ్లేషణ పద్ధతుల్లో విశ్లేషణ సంశ్లేషణ పద్ధతులను బోధనా పద్ధతులుగా చెప్పొచ్చు. ఆగమన నిగమన బోధనా పద్ధతులు అనేదానికంటే విషయాన్ని రాబట్టే పద్ధతులు అనే దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మరి ఆగమన నిగమనకు సంబంధించి మనకున్న పరిజ్ఞానాన్ని ఉపయోగించి మనకు తెలిసిన ఉదాహరణల ద్వారా మనమే ఒక సూత్రాన్ని సృష్టించి సమస్యను పరిష్కరిస్తే ఆగమన. ఎక్కడ నుండో సూత్రాన్ని తీసుకొచ్చి దానిలో విలువలను ప్రతిక్షేపించి సమస్యను పరిష్కరిస్తే అది నిగమనగా చెప్పబడుతుంది. మనకు తెలిసిన ఉదాహరణలు కొన్ని ప్రత్యేకమైన ఉదాహరణలు తీసుకొని ఒక సాధారణీకరణ రాబట్టగలిగితే అది ఆగమన. అదే ముందే సాధారణీకరణ తీసుకొని ఒక్కొక్క దానికి అప్లై చేస్తే అది నిగమన. మనకు తెలిసిన కొన్ని ఉదాహరణలు, పిచ్చుకను చూసాం గాలిలో ఎగిరింది, పావురాన్ని చూసాం గాలిలో ఎగిరింది, చిలుకను చూసాం గాలిలో ఎగిరింది, పక్షులు గాలిలో ఎగురుతాయి, ఎస్ స్టేట్మెంట్. మనకు తెలిసిన ఉదాహరణలు ఈ పక్షులు గాలిలో ఎగురుతున్నట్టు చూసాం, చివరికి పక్షులన్నీ గాలిలో ఎగురుతాయి, ఇది ఆగమన పద్ధతి.
సో కొన్ని ప్రత్యేకమైన అంశాల నుంచి సాధారణీకరణకు వెళ్తే ఆగమన పద్ధతి. అదే నిగమన ఏమవుతుందంటే ముందే పక్షులు గాలిలో ఎగురుతాయి అని చెప్పి, ముందే పక్షులు గాలిలో ఎగురుతాయి అని చెప్పి చిలుకను చూశాడు గాలిలో ఎగిరింది, పిచ్చుకను చూశాడు గాలిలో ఎగిరింది, పావురాన్ని చూశాడు గాలిలో ఎగిరింది అని చెప్పగలిగితే అది నిగమన. అంటే సాధారణీకరణాన్ని ముందే ఉపయోగించి వాటిని కొన్ని ప్రత్యేక సందర్భాలకు అన్వయిస్తే అది నిగమన. ఇక్కడ చూడండి, సాధారణ విషయాల నుండి ప్రత్యేకమైన విషయాలకు సాగుతుంది కాబట్టి ఇది నిగమన పద్ధతి అవుతుంది. నూతన విజ్ఞానానికి దారి తీసేది ఆగమన పద్ధతి, అన్వేషణ పద్ధతిని పోలి ఉండేది ఆగమన పద్ధతి. ఇది ఒక సహజమైన విద్యా పద్ధతిగా కూడా చెప్పొచ్చు, ఇది ఆగమన పద్ధతి. రైట్, ఈ మొత్తంగా 12 బిట్లు.